హాయ్ అండి, ఈరోజు తోటకూర దప్పలం పెట్టుకుందామండి. ఇది పూర్వకాలం నుంచి ఉన్న కర్రీయే. దీనికి ముందు తోటకూర శుభ్రం కడుక్కొని ముక్కలు కోసుకున్నానండి. అలాగే మూడు టమాటాలండి, ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, ఒక నాలుగైదు పచ్చిమిర్చి కోసుకున్నా. దీనికి కావాల్సినవి అండి. ఇప్పుడు కూర చేసుకుందాం. ముందుగా బాణీ పెట్టుకుని పొయ్యి అంటించుకునండి. టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకుందాం. అలాగే ఈ తోటకూర కూడా ఇందులో పెట్టేసుకుందాం మొత్తం. ఇలా బాగుంటుందండి, ఎప్పుడు ఫ్రైయే కాదు, ఇలాగ ఒకసారి కలుపు కలుపుకొని కూర వండుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం ఇందులో వేసేసుకున్నాం కదండి. ఒక గ్లాసుడు వాటర్ పోసేసుకుని ముందు ఉడకబెట్టుకుందాం. కారం, ఉప్పును. తోటకూర ఉడుకుతుందండి. ఇప్పుడు ఈ కూరకు సరిపడగా రెండు స్పూన్లు అండి. కూర కొంచెం ఎక్కువే పడుతుంది కారం. దీనికి సరిపడగా సాల్ట్ వేసుకుని చింతపండు అండి కొద్దిగా. టమాటాలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి చింతపండు తక్కువే పడుద్ది. ఒకసారి మిక్స్ చేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. వేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. అన్నీ కలిపేసుకుని కుక్కర్లో రెండు విజిల్ వేయించేసుకుంటే బాగానే ఉంటుంది. ఒక పది నిమిషాలు పడుతుందండి. ఉప్పు కారాలు పట్టాలి కదా ఆకుకూరకి. కుక్కర్లో అయితే రెండు విజిల్ వేయించేసుకోవచ్చు. నేను రైస్ పెట్టేసుకున్నానండి కుక్కర్లో, అందుకే విడిగా వండుకుంటున్నా. కూర ఉడికిపోయిందండి, తాలింపు వేసేసుకుందాం. ఒకసారి ఏమన్నా ఆకు నలగలేనిది ఉంటే ఇలా పప్పు గుత్తెట్టు ఒకసారి తిప్పుకుంటే, దప్పలం అన్నాం కాబట్టి ఒకసారి తిప్పుకుందాం. కుక్కర్లో అయితే ఇంక తిప్పుకునే పని కూడా ఉండదండి. బాండీ పెట్టుకున్నానండి, ఆయిల్ వేసుకున్నా. తాలింపుకి కావాల్సినవి శనగపప్పు, మినపప్పు, ఎండుమిరగాయ, ఎల్లుల్లిపాయ అండి, జీలకర్ర, ఆవాలు, ఇంగువ అండి, కరివేపాకు. ఈ కూరకి తాలింపేనండి టేస్ట్ వచ్చేది. ఆయిల్ కాగింది, ముందు ఎల్లుల్లిపాయలు వేసేస్తున్నా. ఇప్పుడు అన్నీ తాలింపు ఇలా ఒకసారి తిప్పుకుందామండి. తాలింపు ఎర్రగా వేపుకుంటే తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు కూర అందులో వేసేసుకుందాం. వేగిపోయిందండి తాలింపు అందులో.
అయిపోయిందండి తోటకూర దప్పలం, తోటకూర టమాటా కర్రీ అన్న ఎవరు ఎలా పిలుచుకుంటే అలాగా. ఇది పూర్వం నుంచి ఉందండి. మన అయిపోయిందండి. తోటకూర తాలింపు పెట్టాను, కలబెట్టి తాలింపు పెట్టింది. పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుందండి. ఎప్పుడు ఫ్రైలే కాదు, పప్పే కాదు, ఒకసారి ఇలా ట్రై చేయొచ్చు. నా వీడియోని వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.